నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన పొన్నగంటి పురుషోత్తం అను రైతుకు చెందిన సుమారు డెబ్బై క్వింటాల మిరపకాయలను గుర్తు తెలియని వ్యక్తులు ఆదివారం అర్ధరాత్రి తగలబెట్టారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఈ రోజు సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి రైతును ఓదార్చి ధైర్యం చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోడిసాల రామనాథం, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది ఇది చేస్తాను.
అది చాలా సున్నితమైన పార్ట్ ఇది.
అసలు చెప్పలేని నరకం పడుతుంది అసలు. ఒక్కొక్కసారి అయితే బతక అసలు ఏంటంటే చెప్ప అంత దారుణం. అంటే మెడలు అంటే
ఈలోపు ఎన్ను బొక్కం బట్టి ఎంత పెరిగిందని మొన్న ఇన్ని మందులు తెచ్చాడు పడేసి అసలు బెడ్ మీదనైతేనే పడుకోవాలి, ఎక్కడ మంచం కింద కూడా పడుకోవద్దు పెరిగింది.
పుసుకు ఎముకలు మూడు చోట్ల ఎముకలు పెరిగి ఆ కుచ్చుకుంటానని నీకు మనం దాన్ని ఏం చేయలేము అని చెప్పి నిమిషాలు చెప్పారు. ఎక్స్రే తీసి అన్నీ తీశారు. అంత ఉంటుంది. ఈ ఎన్నుక ఎప్పుడు అట్నే ఉంటుంది దుర్రుగా, ఇటు వంగనీయదు, ఇటు తిరగనీయదు, ఇటు అటు అంటే కుచ్చుకుంటా ఉంటుంది లోన కట్టు కట్టుకొని కుచ్చుకుంటుంది. ఇక నరకం పడుతుంది. సార్ ఇట్లా చేయరు బాగా ఇబ్బంది అవుతుంది, నీ కింద పండుకొని కాళ్ళతో ఇట్లా అట్లా అంటే, అరే బాబు నువ్వు అట్లా చేస్తే నీకు తెలియకుండా ఆ ఇరిగి ఇంకా ఇదైనా అనుకో బాగా ఇంకా ఇబ్బంది అయితే చాలా ఎక్కువ అయితే అని చెప్పానని.
ఇంకా ఎక్కువ అయింది.
ఇద్దరు వెళ్ళిపోయారంట,
చేస్తాం
ఇద్దరు వెళ్ళిపోయారు,
ఇద్దరు వెళ్ళిపోయారు.
పక్క కాలంలో పడుకుందంటున్నావు ఒక్కడే.
ఒక్కడు పక్కన ఇద్దరు పడుకున్నారట కానీ వాళ్ళు వెళ్ళిపోయారని పడుకున్నారు.
వెళ్ళిపోయినారు. మొత్తం ముగ్గురు ఉన్నారట, ముగ్గురులో ఒకరు
మరి ఈయన ఎప్పుడు చూసింది పడుకున్నాయి?
ఇది మంటలేసి
మంటలేసి పారలే.
ఆ సౌండ్ వస్తామని లేదు.
పటపటాని శబ్దం వస్తా అంటే ఏందని గబుక్కొని చూస్తారు మంట ఎక్కువ అయిపోయింది. అట్లా నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి అన్న నీ కాయలు కాలుతాను, నా కాయలు కాలుతాయి ఏంటి అని చెప్పి నేను అక్కడ దాకా వచ్చిన మంట పెద్దదైంది. సరే కొంత గుంజిద్దామని చెప్పి ఊళ్ళో జొరబడి అందరినీ పిలిచిన, ఆర్చుకుంటూనే పోయినగా నా నా ఆర్చుకుంటూ ఏడ్చుకుంటూ వస్తే చాలామంది ఊరికొచ్చారు. వచ్చి ఈ పెట్టి గుంజుతారు కానీ మంట బతుకుని లేచిపోతాను.
అదే గుంజంగా ఆ కాయలు తీశారు. అది లాస్ట్ అటు వరకు తీశారు.
ఆ కొద్ది అవి వచ్చింది.
అవి వచ్చినాయి. వీటిని కదిలిస్తుంటే ఇంకా అసలు కళ్ళ మీదకి
ఇంకా
ఎక్కువైపోతుంది
వచ్చింది
వల్ల
మంట ఉంటుంది కదా,
మొత్తం మొత్తం మంట
ఘాటు ఘాటు వస్తుంది సార్.
మంట
ఘాటు. ఎటు
మిర్చి
అవే తీశారు.
పొగ తోలితే అటు వస్తుందన్న, ఎటు పొగ తోలితే అటు
ఆ కొంచెం తీశారు.
అసలు దగ్గరికి పోనీయట్లా.
తట్టుకోలేకపోయినా, తట్టుకోలే.
మనం ఉరిగడ్డ ఎట్ట కాలుతుందో అని అంత సముద్రం కాలుతుంది. దగ్గరికి పోతే అసలు
మంట అంటే అది ఇది పోస్తుంటాడు పెట్రోల్ డీజిల్
ఆ పెట్రోల్
చుట్టూ పోతేనే అంత బగ్గన పడింది. లైట్గా పెట్రోల్ అయితే చుట్టూ అంటుకుంటుంది.
చుట్టూ అంటుకున్నది.
చుట్టూ అంటుకున్నది. కాయలు అంటుకున్న తర్వాత ఇంక ఈ ఈ సముడు కదా ఇంక అసలు మనము ఈ వాళ్ళు ఆ వాటర్ పెట్టి కొట్టే కొద్ది ఇంకొద్దిగా లెగుతున్నది లేగుతుంది. ఇంకా ఆయన ఏమో నేను ఎంత సొమ్ము పోయిన తర్వాత ఇంక ఏడుచుకుంటా మిరగాయల మీద కురికెత్తాను, నేను కూడా దాంట్లో పడతా అది ఇదని ఏడుస్తా తెల్లవారులు ఇంకా అది ఏడుచుకుంటా ఉంటే వదిలే పావ ఇది పోతే ముందుకు మళ్ళీ ఏడు పోతే ముందుకు పోద్ది అనుకుంటా అంత దారుణం చేసిండ్రు. మామూలు ఇది లేదు పాపం.
చూడండి అది గట్టిగా రికవర్ అయితే
ఒక వంద మంది మీ చెప్పలేడు,
తలకాయ కూడా అటు ఇటు తిప్పలేడు సార్. ఒక్కటే ఒక్కటే సూపు మీద పోతా ఉంటాడు బండి మీద.
కనీసం ఇట్లా వంగను కూడా వంగలేడు.
ఇట్లా వంగ ఇట్లా తలకాయ కూడా తిప్పలేడు సార్,
అదే అప్పుడు తెలుసు తెలుసు అప్పుడు ఇదైంది కదా.
ఆ.
అవును.
అసలు తల కూడా తిప్పలేడు.
అటు ఇటు అసలు ఎటు తిరగదు,
ఎటు తిరగదు, బండి మీద
స్టేట్ ఎదురున్న మనిషే
అంటే
ఏదో
చూస్తుంది.
స్ట్రైట్గానే ఉంటుంది.
బ్యాలెన్స్ మీద చేస్తా ఉంటుంది అంతే.
ఊరితే కళ్ళు గర్రం తిరిగిపోయి కింద పడ్డట్టు అవుతుంది. మొన్న ఎవరో బండి మీదనే మళ్ళీ పడుతుంది ఇట్లా ఇట్లా అని సైడ్ అన్న.